హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో solar system three D simulator అంటే మీరు చిన్న పిల్లలకి solar system గురించి, సూర్యుడు మరి దాని ఉపగ్రహాలు, గ్రహాలు గురించి చెప్పాలి అనుకున్నప్పుడు మీరు ఈ సిమ్యులేటర్ని యూజ్ చేసుకుని చిన్నపిల్లలకి బాగా చెప్పొచ్చు. సో దీన్ని solar system three D simulator అంటాం. ఈ సాఫ్ట్వేర్ని మీరు గూగుల్లో వెతికినట్టయితే solar system three D simulator అని డౌన్లోడ్ సీనెట్ నుంచి మీకు అవైలబిలిటీ ఉంటుంది. సో ఇక్కడ క్లిక్ చేసినట్టయితే మీకు ఆ సాఫ్ట్వేర్ డౌన్లోడ్ అవుతుంది. మీరు దాన్ని మీ సిస్టంలోకి ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు ఈ విధంగా కనపడుతూ ఉంటుంది. సో మీకు దీనికి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ చూసినట్టయితే ఆర్బిట్స్ వ్యూ అని, అంటే కక్షలను కూడా చూడొచ్చు. ఈ విధంగా కక్షలు ఉన్నాయి. కావాలనుకుంటే మీరు దీన్ని జూమ్ ఇన్ కూడా చేసుకోవచ్చు. ఓకే, లేదు అనుకుంటే జూమ్ అవుట్ చేయొచ్చు. లేదు అనుకుంటే యాక్చువల్గా ఇప్పుడు planets ఏ విధంగా మూవ్ అవుతున్నాయి, స్లోగా మూవ్ అవుతున్నాయి. ఓకే, సో మీరు కావాలి అనుకుంటే దీన్ని స్పీడ్ కూడా పెంచుకోవచ్చు. ఓకే, మీరు స్పీడ్ కూడా పెంచుకోవచ్చు. లేదు అనుకుంటే వీటి డైరెక్షన్స్ మార్చి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. సో పైకి కిందకి, లేదు మీరు ఒక్కొక్క ప్లానెట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటే ఇక్కడ గ్లోబ్ బటన్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసినట్టయితే సో మీకు ఈ విధంగా కనపడుతుంది ప్లానెటరీ ఇన్ఫర్మేషన్. మీకు ఇక్కడ ఈచ్ అండ్ ఎవ్రీ planets గురించి, అంటే ఈచ్ అండ్ ఎవ్రీ గ్రహాల గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ విధంగా మీరు solar system త్రీ డి సిమ్యులేటర్ని యూజ్ చేసుకుని మీరు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. Thanks for watching this video. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.